హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఇదిగోండి ఎండాకాలం సెలవులంట. మా అక్క కొడుకు వచ్చినాడు. పిన్ని ఈరోజు నుంచి అయిపోయినాయి స్కూళ్ళు, రేపటి నుంచి మాకు హాలిడే అంటున్నాడు. ఇంకా హ్యాపీగా ఇంటి దగ్గర ఉండు, ఎండలకి బయట తిరగొద్దు అని చెప్తే బోర్ కొట్టేస్తుంది నాకు ఇంకా అని చెప్తున్నాడు. వంట చేస్తుంటే ఇదిగోండి ఎట్లా వంట చేస్తాను నేను అని చెప్పి ఏమో కలుపుతున్నాడు చూడండి. మగ పిల్లలు ఆడపిల్లలు అని తేడా లేకుండా పిల్లలకి ఇంటి పనులు మొత్తం నేర్పించాలి. అస్సలు మగ పిల్లల పని కాదు ఇది, ఇది ఆడపిల్లల పని కాదు, ఇది మగ పిల్లలే చేయాలి, ఇది ఆడపిల్లలే చేయాలి, అట్లా ఏం కాదు. పిల్లలకి మాత్రం పని అన్నీ వచ్చి ఉండాలి. మగపిల్లలు ఆడపిల్లల పనులు ఇవి అట్లా పిల్లలకి తేడాలు చూపెట్టి వాళ్ళకి పనులు నేర్పించకుండా తర్వాత వాళ్ళకి చాలా సఫర్ అవుతారు పిల్లలకి పనులు నేర్పించకుంటే. బాగా పిల్లల్ని స్ట్రాంగ్గా చేయాలి. ఇదిగోండి ఇక్కడ చూడండి, క్రికెట్ ఆడుతున్న పిల్లలు, మా ఇంటి దగ్గర గ్రౌండ్ అనమాట ఇది. మధ్యాహ్నం నుంచి వచ్చేస్తారు, ఇంకా ఆడుతూనే ఉంటారు. ఇంకా పిల్లలు ఎంత సాయంత్రం ఏడు గంటల వరకు ఇక్కడే ఉంటారు చూడండి. ఎంతసేపు ఆడతారో అలసిపోరు, ఆడతారు. ఆంటీ అంటారు, ఏంట్రా అంటే నీళ్ళు తాగే నీళ్ళు ఇవ్వండి నీళ్ళు ఇవ్వండి అని చెప్తారు. సరేలే అని చెప్పి మళ్ళీ కిందికి వెళ్ళి నీళ్ళు ఇచ్చొస్తాను. ఇదిగోండి బాబు వచ్చినాడు. పిల్లలు అయితే బాగా హ్యాపీగా ఆడుతుంటారు. నాకు భలే సంతోషము. పిల్లలు మొబైల్ చూడకుండా ఇలా ఆడుకోవాలి. నేను ఎప్పుడు అదే చెప్తుంటాను, పిల్లలకి ఫిజికల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేసేలాగా వాళ్ళకి ఏదో ఒకటి ఆట ఆడాలి ఫిజికల్గా. ఇలా కాదు మొబైల్ పట్టుకొని ఎప్పుడు మొబైల్లో పిల్లలు మునిగిపోకూడదు. టీవీలు కూడా ఎక్కువ పిల్లలకి టీవీలు చూపించద్దండి. ఇంకా సాయంత్రము కొంచెంసేపు ఎండ తగ్గినాక బయట ఆడుకుంటుంటే మీరు కూడా వాళ్ళతో ఉండండి, వాళ్ళకు మీరు కలిసి ఆడండి, మీకు ఎక్సర్సైజ్ అయిపోతుంది, మీరు యాక్టివ్ యాక్టివ్గా ఉంటారు. పిల్లల్ని కూడా వాళ్ళతో ఉంటే మంచిగా ఆడుతుంటే మీరుకి పిల్లలకి మంచి స్నేహం ఉంటుంది అన్నమాట. మా చెట్టుకి పువ్వు పూసింది, మందారం పువ్వు. ఇదిగోండి సాయంత్రం అన్నమాట.
ఏమన్నా ఎండలు ఉన్నాయా కర్నూలులో? అబ్బబ్బబ్బబ్బా, ఎండలు విపరీతంగా ఉన్నాయి అస్సలు. ఇంకా వానలు ఎప్పుడు పడతాయా, వాతావరణం ఎప్పుడు చల్లబడుతుందా అనేలాగా అనిపిస్తుంది అన్నమాట. ఉడక ఫుల్లుగా వేడి. పిల్లలు మంచిగా స్నేహంగా ఉంటారు నాతోటిగా. పిల్లలు ఎక్కువ అంటే పిల్లల్ని కోప్పడము, అరచడము, కొట్టడము, పిల్లల పైన విసుక్కోవడము, పనులు కూడా చేపిస్తాను. కానీ మంచిగా చెప్పి ప్రేమతో. గొడవ అంటే అరిచి గొంతు పోయేలాగా కేకలు పెట్టి చెయ్యి చెయ్యి అని వాళ్ళని టార్చర్ పెట్టి అలా చెయ్యను. మంచిగా చెప్పి వాళ్ళతోటిగా కబుర్లు చెప్తూ పిల్లలతోటిగా మంచిగా పనులు చేపిస్తానన్నమాట. ఇక్కడ ఏం మాట్లాడుతున్నానంటే గోల్డ్ రేటు పెరిగిపోయింది, లక్ష అయ్యింది. మన లలిత జ్యువెలర్స్ గుండు బాస్ చెప్పినట్టే యాభై వేలు ఉన్నప్పుడే చెప్పినాడు అనమాట. ఏమని, లక్ష అవుతుంది తులం బంగారము, ఎవరన్నా కొనాలనుకుంటే కొనేయండి, తర్వాత లక్ష అవుతుంది తులం అని చెప్పినాడు. ఒక ఇంటర్వ్యూ చూశాను నేను లలిత జ్యువెలర్స్ అతనిది, చెప్పినట్టే లక్ష అయ్యింది. ఇప్పుడు తగ్గుతుందా ఇంకా పెరుగుతుందా అన్న ఒక క్వశ్చన్ మార్క్ లాగా అయిపోయిందనమాట. అసలు డబ్బులు కొద్దిగా కొద్దిగా ఉన్నప్పుడే, ఒక ఐదు వేలు ఉన్నప్పుడు, పదివేలు ఉన్నప్పుడు ఎంతో కొంత ఒక నాలుగు గ్రాములు మూడు గ్రాములు ఎంత వస్తే అంత తెచ్చి పెట్టుకుంటే డబ్బులు ఉన్నప్పుడు డబ్బులు ఉన్నప్పుడు చాలా మంచి పని అయ్యేది. ఒకేసారి కొందాంలే డబ్బులు ఎక్కువ ఉన్నప్పుడు వెళ్ళి అనుకుంటే అస్సలు కొనలేము. ఇదిగోండి ఇక్కడ చూడండి, రాత్రి తొమ్మిదిన్నర అయ్యింది. మా తమ్ముని కొడుకు మళ్ళీ వచ్చినాడు. ఏంటి అంటే కొంచెంసేపు పోయి జారుబండ జారు వద్దాం రా అని చెప్పి మా తమ్ముడిని ఇంకా ఒకటే సతాయిస్తున్నాడంట. ఇదిగో జారుబండ జారుదాము అని చెప్పి పిలుచుకొచ్చినాడు. ఇదిగో జారుతున్నాడు చూడండి. ఈ ర్యాంపు వెయ్యకూడదు అని నేను, ఎందుకంటే ఇంకా ఎలాగో పైకి వెహికల్స్ పెట్టాము కదా, అక్కడ ప్లేస్ తక్కువగా ఉంది అంటే మా ఆయన లేదు ఒక ర్యాంప్ ఉండాలి ఉండాలి అని చెప్పి వేయించినాడు. దానిపైన నుంచి ఒక్కసారి కూడా ఒక సైకిల్ కూడా పైకి ఎక్కించలేదు. కానీ పిల్లలు మాత్రము ఇంకా ఇక్కడ ఎప్పుడు జారుబండ నైట్ అయినా పదిన్నర పదకొండు అయినా జారుబండ జారుతూనే ఉంటారు, పొద్దున్నే వచ్చేస్తారు. పిల్లల కోసము వేయించినట్టుంది ర్యాంపు, జారుబండ జారాలి అని చెప్పి. ఇదిగోండి ఇప్పుడు ఇంకా మధ్యాహ్నం పూట సాయంత్రం ఎండ వల్ల వేడిగా ఉంటాయి కదా టైల్స్, ఈ టైం కల్లా చల్లగా అయిపోయింటాయని. ఇదిగోండి పావు తక్కువ పది ఆ టైంలో వచ్చి జారుతున్నాడు చూడండి. ఏమం ఏం ర్యాంప్ వేయించామో పిల్లల కోసమే ఉన్నట్టుంది ఇది. పేరెంట్స్ అయితే వస్తారు, ఇంకా రండిరా పోదాము, ఇంకా చాలేంటి రేపు పొద్దురు అని చెప్తే కూడా పిల్లలు వెళ్ళరనమాట, ఆడుకుంటూనే ఉంటారు మా ఇంటి దగ్గర. నాకు అనిపిస్తుంది నేను ఎంతో అదృష్టం చేసినాను, ఇంత చిన్న పిల్లలు మా ఇంటికి వచ్చి ఆడుతున్నారు అంటే మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంటికి ఎవ్వరు రాలే రాకుండా ఎవ్వరు లేకుండా ఇండ్లు బోసిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇలాగా వచ్చి పిల్లలు ఆడుతూ ఉంటే సందడి సందడిగా హ్యాపీ అనిపిస్తుంటుంది నాకు. పిల్లలతోటిగా ఇండ్లు కలకలలాడుతుంది. ఇంకా ఎక్కువ పిల్లల్ని అరచడము, వాళ్ళని పాండి మీ ఇంటికాడికి పోయి ఆడుకోపోండి అనడము, గద్దిరియడం అట్లా ఎప్పుడు చెయ్యను. ఆడుకోండి ఇదిగోండి పిల్లలే అనుకుంటాము. ఇక్కడ చూడండి మా ఇంటికి పక్షులు కూడా వచ్చి గ్లాస్ ఉంది అక్కడ బయటికి వెళ్ళలేక బయటికి ఎట్లా వెళ్ళాలి అని చెప్పి దారి కోసం వెతుక్కుంటుంది అనమాట. మా ఇంటికైతే నీళ్ళు ఏదైనా గింజలు పెడుతుంటాను మిద్దె పైన, అవి తినేసి దారి తప్పి ఇట్లా వచ్చేసింది అనమాట. ఇక్కడ గ్లాస్ ఉంది, అది పావురం లాంటిదే ఒకటి వేరే రకమైన జాతి కదా ఇది ఆ పక్షి. ఇంకా దీన్ని వీడియో తీసి బయటికి పంపించేసానులేండి. వెళ్ళింది దారి చూపించాను, ఇట్లా కాదు ఇలాగని చెప్పేసి పట్టుకొని వదిలేసాను అనమాట. మా ఇంటికి పిల్లలు పక్షులు అన్నీ వస్తుంటాయి.